Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం mega parents and teachers meeting ఏర్పాటు చేయడం గొప్ప విషయమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ బీవీ నగర్లోని కేఎన్ఆర్ మున్సిపల్ పాఠశాలలో జరిగిన mega parents teachers and meeting rural MLA Kotamreddy Sridhar రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా పాఠశాలకు చేరుకున్న ఎంపీ, ఎమ్మెల్యేలకు విద్యార్థుల హర్షధ్వనాల మధ్య కరతాళ ధ్వనులతోటి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కేఎన్ఆర్ మున్సిపల్ స్కూల్లో జరుగుతున్నటువంటి మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్కు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎడ్యుకేట్, ఎంగేజ్, ఎంపవర్ లక్ష్యాలతో తొలిసారిగా రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం గొప్ప విషయమని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 45,094 ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో మీటింగ్ నిర్వహించడం ఒక రికార్డ్ అని ప్రశంసించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను పాఠశాలలకు దగ్గర చేయడం చాలా అవసరమని, దీని ద్వారా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు, వారిలో ఎలాంటి ఉన్న టాలెంట్స్ ఏంటి అని గుర్తించగలుగుతారని చెప్పారు. పిల్లల యొక్క బాధ్యతలు బడిలో ఉపాధ్యాయులు, ఇంట్లో తల్లిదండ్రులు తీసుకోవాలని సూచించారు. తప్పకుండా విద్యార్థులపై తల్లిదండ్రులు దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ విద్యార్థులు పెద్ద ఎత్తున ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చే విధంగా ప్రోత్సహిస్తుందని భావిస్తున్నామని అన్నారు. పిల్లలు కష్టపడి చదువుకుని తమ కాళ్ల మీద తాము నిలబడి జీవితంలో పైకి రావాలని అన్నారు. పేరెంట్ అండ్ టీచర్, స్టూడెంట్స్ అందరూ కూడా సమన్వయంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో పాఠశాలను అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. కేఎన్ఆర్ పాఠశాల అభివృద్ధికి తాను ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటానని, ఎలాంటి సహాయం కావాలన్నా కూడా తప్పకుండా తనను సంప్రదించాలని స్పష్టం చేశారు. పిల్లలతో కలిసి ఉండటంతో ఉన్న ఆనందం పార్లమెంటులో ఎంపీలతో ఉన్నా కూడా రాదు అన్నారు. ప్రతి పాఠశాలలో మౌలిక వసతులు సమకూరి విద్యా ప్రమాణాలు పెరిగి రాష్ట్రం, దేశంలోనే అగ్రస్థానంలో నిలవాలని ఆయన ఆకాంక్షిస్తున్నానన్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని కేఎన్ఆర్ పాఠశాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉందని, ఈ పాఠశాల ఉత్తమ ఫలితాలు సాధిస్తోందని చెప్పారు. భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకులు సాధించి పాఠశాలను అగ్రగామిగా నిలపాలని సూచించారు. ఎంపీ వేమిరెడ్డికి ఈ పాఠశాలతో ప్రత్యేక అనుబంధం ఉందని, 2015లో 3 లక్షల రూపాయల సొంత నిధులు విరాళం అందించి పాఠశాల అభివృద్ధికి పాటుపడ్డారన్నారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించారు.
ఎన్సిసి నేవల్ అంటారండి. ఎన్సిసి నేవల్ యూనిట్ సార్తో కలవండి. NCC naval unit.
10th class boys, all of you ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వాలి. మీరు ఎక్కడైతే కూర్చున్నారో.
ఈ కార్యక్రమం మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. దీని గురించి కేఎన్ఆర్ హెడ్ మాస్టర్ విజయ్ గారిని మాట్లాడుకోవచ్చు. విధంగా ప్రతి పాఠశాలలో కూడా పేరెంట్స్ టీచర్స్ మెగా మీటింగ్ జరుగుతూ ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
బీజేపీ నాయకులు జిల్లా అధ్యక్షులు వంశీ గారిని, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ సీనియర్ నాయకులు రాజేష్ గారిని, మిగతా
రావడం నాకు చాలా అదృష్టం అనుకుంటున్నా. ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఇది నిజంగా కూడా ఒక మెగా ఈవెంటే. ఎందుకంటే ఈ ఆలోచన లోకేష్ బాబుకి రావడం, రాష్ట్రం అంతా దాదాపు 45,000 స్కూల్లో ఇదే కార్యక్రమం జరుగుతుంది. పేరెంట్స్ రావడం ముఖ్యం దీంట్లో. ఎందుకంటే స్టూడెంట్స్ అఫ్కోర్స్ స్కూల్లో ఉండేవాళ్ళే, కానీ పేరెంట్స్ వచ్చి టీచర్స్తో వాళ్ళు మాట్లాడితే స్కూల్లో వాళ్ళ చిల్డ్రన్ ఏమాత్రం చదువుతున్నారు, ఏదైనా మంచి చెడ్లు టీచర్ని అడిగి తెలుసుకోవడం.
అట్లా సంతకం పెట్టి ఆ కాగితం ఇస్తాను. రేపు ఏదో కలవాలనుకున్నారు,
అంటే ఇంటికాడు కూడా పేరెంట్స్గా మీ అందరికీ చెప్పేది, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా స్కూల్లో చదివారు, ఇంటికి వచ్చారు, మాకు సమయం లేదనుకోకుండా వాళ్ళని దగ్గరికి తీసి, అది మీ బాధ్యత. ఇక్కడ టీచర్స్ బాధ్యత, ఇళ్లల్లో మీ బాధ్యత. యాజ్ పేరెంట్స్ మీరందరూ కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ భవిష్యత్తు మీరే, మీరు భవిష్యత్తుకి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి మీది.
అన్న ఆఫీస్ పంపించండి. పిల్లల్లో కేఎన్ఆర్ స్కూల్లో బయలుదేరుతాను, కాగితం ఇస్తాను.
నేను చెప్పేది ఒక్కటే, ఇక్కడ ప్రతి స్టూడెంట్కి మళ్ళీ చెప్తున్నా, కష్టపడి మీరు చదువుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా
సరే, మైక్ వచ్చేసింది.
మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు ఇప్పుడు నుంచే దానికి అలవాటు పడాలా. మా నాయన మా అమ్మ ఏదో మనకి ఆస్తులు ఇస్తారని అటువంటి అన్నీ మీ మనసులో ఉండకూడదు. మనం ఏం లేదు మనకి, మనం చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే చదువుకోవాలా, కష్టపడాలి. సో ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషం. ఇది రెండోసారి రావడం. ఇటువంటి స్కూలు, ఇటువంటి పిల్లల ముందు మీ అందరు చూస్తుంటే చాలా సంతోషం.
బయటలో వచ్చాను.
పార్లమెంట్లో పక్కన ఎంపీలు చూస్తే ఆ సంతోషం ఉండదు, కానీ పిల్లల్ని చూస్తుంటే ఎంత సంతోషం అంటే మీ అందరి ముందు నేను ఉన్నానంటే దీన్ని మించింది లేదు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి లోకేష్ బాబు పుణ్యాన మంచి కార్యక్రమం రాష్ట్రం అంతా పెట్టాడు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకు చెప్తున్నా అంటే అందరూ ఉన్నారు ఇక్కడ, ముగ్గురు ఉన్నారు, టీచర్, పేరెంట్, స్టూడెంట్. సో ముగ్గురు కూడా ఖచ్చితంగా ఆ కోఆర్డినేషన్ ఉండాలా, కోఆర్డినేషన్ తోటే స్కూల్స్ ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరి భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ భవిష్యత్ అందరిది, పిల్లలందరికీ చెప్తుంటా, బ్రహ్మాండంగా ఉంటుంది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా మీ పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా, మీ బాధ్యత చాలా ఉంది దాంట్లో, మీరందరూ కూడా బాధ్యత తీసుకొని చదివించండి. ఇంకేదన్నా ఈ స్కూల్కి నేను చేయగలిగింది ఏదన్నా ఉంటే మీ అందరిని చూసి చెయ్యాలని ఒక దాన్ని ఏమనాలా మాట తెలియదు కానీ చేయాలని ఆకాంక్ష. సో ఏదన్నా ఉంటే స్కూల్కి శాసనసభ్యులు ఉన్నారు, ప్రిన్సిపల్ ఉన్నారు, ఏదైనా ఉంటే నేను చేయగలిగింది చెప్పండి. ఎందుకంటే ఇటువంటి స్కూళ్ళు నేను వినింది అడ్మిషనే చాలా కష్టం అని ఇప్పుడే చెప్తున్నారు. ఇక్కడ అడ్మిషన్ తెచ్చుకోవడమే చాలా కష్టం అని. అంటే స్కూల్ ఎటువంటి స్కూల్ అనేది దాంతో అర్థమవుతుంది. అడ్మిషన్స్ కష్టం అంటే school is a very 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 good school. So మాది కూడా we should also be involved in this school. So ఏదున్నా ఉంటే నాకు చెప్పండి, స్కూల్ తరఫున మిమ్మల్ని అడుగుతున్నాను. అట్లే శాసనసభ్యులు శ్రీధర్ గారిని కూడా నా సైడ్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను చేయగలిగింది ఏమైనా ఉంటే చేస్తాను తప్పకుండా. స్కూల్కి కూడా చాలా సంతోషం ఈరోజు నేను పాల్గొనడం ఇక్కడ.
ఆ కార్యక్రమం జరగాలని మన యువ నాయకులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆలోచనల మేరకి రాష్ట్రం అంతా కూడా కొన్ని వేల స్కూళ్లలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా ఎక్కడికక్కడ పాల్గొంటూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఒక వినూత్న శోభ మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావటం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనస్ఫూర్తిగా మీ అందరి చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుతూ ఉన్నా. అదేవిధంగా జిల్లా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ స్కూల్తో చాలా బంధం ఉంది. ఎందుకంటే 2015 సంవత్సరంలో, అంటే నేను 2014లో తొలిసారిగా ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఈ స్కూలు విద్యార్థులతో కళకళలాడుతూ ఉంది. ఈ స్కూల్ని బాగా అభివృద్ధి చెందాలని చెప్పిన ఉద్దేశంతో అనేక రకాల ప్రయత్నాలు చేశాం. విజయప్రకాష్ గారు, హెడ్ మాస్టర్ గారు, అధ్యాపకులు అందరూ కూడా సహకరించారు. ఆ రోజు ఒక కార్యక్రమానికి ఈ స్కూల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అతిథిగా ఆహ్వానించాం. వారు అప్పటికి ఎంపీ కూడా కాదు. మేము కేవలం అతిథిగా వాళ్ళు ఆహ్వానిస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసి వారు చేయాల్సిన ఏదైతే ఈ స్కూల్కి నేను సాయం చేయాలా అన్న ఉద్దేశంతో మేమెవ్వరం అడగకుండానే అదే వేదిక మీద 3 లక్షల రూపాయలు వారి సొంత నిధులు వాళ్ళు ప్రకటించడం జరిగింది.
ఆ తర్వాత కూడా ఈ స్కూల్ విషయంలో వారు రాజ్యసభకు ఎన్నికైన తర్వాత కూడా అనేక సార్లు అధికారులతో మాట్లాడే విషయంలో ఈ స్కూల్ విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు. ఈ పేరెంట్స్ మీట్కి ఇక్కడే పాల్గొని ఇచ్చేశారు. వారికి ప్రత్యేకంగా
అవసరాలు వచ్చినప్పుడు మీ దృష్టికి తీసుకొని వచ్చి మీ ప్రోత్సాహంతో ఇంకా స్కూల్ని అభివృద్ధి చేసేదానికి నేను కానీ, హెడ్ మాస్టర్ కానీ, అధ్యాపకులు కానీ అందరం కూడా కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ, ఇక ఈరోజు మనందరికీ అటు పిల్లలకి, తల్లిదండ్రులకి, స్టాఫ్కి, అదేవిధంగా ఇక్కడ ఉన్న వారందరికీ కూడా మీడియా మిత్రులతో సహా అందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆత్మీయ భోజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క భోజనం చేసి అన్నదాత సుఖీభవ అని మీ అందరి ఆశీస్సులు అందించాలని చెప్పిన కూడా కోరుతూ ఉన్నా. ఇక లాస్ట్ టైం 10thలో 10కి 10 ఎంతమందికి వచ్చాయమ్మా ఇక్కడ? ఇప్పుడు మార్క్స్ సిస్టమ్ వచ్చింది. రాష్ట్ర స్థాయిలో మీరు పోటీ పడాలని, అటు రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకులు సాధించాలని, ఆ సాధించిన విద్యార్థిని విద్యార్థులకి మా ప్రోత్సాహం ఉంటుందని తెలియజేస్తూ మరోసారి ఒక చక్కటి కార్యక్రమంలో మీ అందరూ పాల్గొనడానికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్రం అంతా కూడా కొన్ని వేల స్కూళ్లలో ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటుకి నాంది ప్రస్తావన చేసిన నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.